సంపాదించుకుంది ఉద్యోగాల్లో కానీ చదువుల్లో కానీ.
అవును. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఏబిసిడి పెట్టినప్పుడు దీంట్లో పర్సంటేజ్ లెక్కేస్తారు జనాభా ప్రాతిపదికన.
హ్మ్.
మాల్లో ఎంతమంది ఉంటే వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి, అంటే ఈ పదిలోనే మాలలు ఎక్కువ ఉన్నారనుకోండి వాళ్ళకి ఐదు శాతం, వాళ్ళు తక్కువ ఉన్నారనుకోండి మాదిగలకి ఐదు శాతం, ఇట్లా ఫిక్స్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ వచ్చే దాంట్లో వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యం వస్తుంది.
మాదిగలకి ఎక్కువ ప్రాధాన్యత వస్తది. హ్మ్.
అదే మాలలు ఎక్కువ ఉంటే మాలలు, మాదిగలు ఎక్కువ ఉంటే మాదిగలు, అది క్లియర్గా ఉండేటటువంటి సిస్టమ్,
హ్మ్. హుహు. అదే. అదే. హ్మ్. హ్మ్. హుహు. అంటే ఇప్పుడెవరు వదులుకోక్కర్లేదు. అదనంగా ఇప్పటి వరకు పొందిన వాళ్ళు కోల్పోవాల్సిన అవసరం ఏమి కొత్తగా దీనివల్ల.
కోల్పోయేదేం లేదు. కాకపోతే ఏంటంటే అందులో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం వాళ్ళు ఈ పోటీలు అంటే ఇదివరకు ఖచ్చితంగా వాళ్ళకి పోటీ లేదు కాబట్టి, ఇదే పోటీ పడ్డప్పుడు వాళ్ళు ఎక్కువ సాధించారు మార్కులు బట్టి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఓసీలు ఎట్లా ఫీల్ అవుతారో వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఓసీలు ఏమంటాం, ఓసీల్లో ఒకళ్ళకి వందకి తొంభై తొమ్మిది మార్కులు వస్తాయి, కానీ అతనికి సీటు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ముప్పై ఎనిమిది మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్ వస్తుందని చాలాసార్లు మనం పోస్టులు చూస్తుంటాం.
హ్మ్.
ఇప్పుడు అట్లా రేపొద్దున మాలా మాదిగల మధ్యన చర్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
మాల సామాజిక వర్గంలో తొంభై మార్కులు వచ్చిన వాడికి రాలేదు, అదే సమయంలో మాదిగ సామాజిక వర్గంలో వచ్చేటప్పటికి డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళకి వచ్చింది అని రిజర్వేషన్ ఫలితం అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది సహజంగా రేపొద్దున వాళ్ళల్లో వాళ్ళకి ఆ ఇష్యూస్ వస్తాయి కొన్ని.
హ్మ్. హ్మ్. దేశవ్యాప్తంగా చూసుకుంటే బీజేపీకి ఒక అదనపు అడ్వాంటేజా ఈ వర్గీకరణ ఓటు బ్యాంక్ రూపంలో రేపొద్దున్న అది కనిపిస్తదా?
అది చూడాలి. అంటే దేశవ్యాప్తంగా ఎంత ప్రభావం ఉంటుందో చెప్పలేం దీంట్లో.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే నార్త్ ఇండియాలో బీజేపీకి ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ ఓట్లు ఎక్కువ, ఎస్సీ ఎస్టీ సీట్లు ఎక్కువ.
హుహు. హుహు.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రెండిట్లోనూ దీనికోసం ఓకే చేశారు.
హ్మ్.
దీనివలన ప్రయోజనం ఎంత ఉంటుందో నష్టం కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ పోలరైజ్ అయ్యేసారు వీళ్ళకి.
అంటే దళిత ఓటు బ్యాంక్‌లో ఎక్కువ క్రిస్టియన్ కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ కూడా మిక్స్ అయ్యి ఉంటది కాబట్టి, అది ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేక ఓటు అనేది నిన్న మొన్నటి వరకు ఉండేది.
అది మన ఏరియాలో, సౌత్ ఇండియాలో.
ఇప్పుడు ఆ అడ్వాంటేజ్ ఆ అడ్వాంటేజ్ ఉంటదా?